భద్రమ్మ, భద్రమ్మ, ఏమంత భద్రమ్మ, ఇట్రా ఇట్రా ఇట్రా.
అని చెప్పుకోలేదు ఎవ్వరును నన్ను.
భద్రమ్మ, ఇప్పటిదాకా నేను అటు పోయి వస్తున్నా. నేను వస్తున్నప్పుడు ఒక అప్పలు తెచ్చిన నేను. అప్పలు నువ్వు తిను. బట్ అప్పలు గుడ్లు తెచ్చిన, నువ్వు తిను. అది తిన్నాక ఈ గుడ్డు ఇస్తా, అది తిను ఫస్ట్. అయితే
కచ్చిగుడి గాడి కచ్చిగుడి గాడి
పచ్చిగుడ్డు కాదు, ఉడకబెట్టిందే.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
ఏమో అమ్మ నవ్వుతున్నావు.
తిను తిను భద్రమ్మ.
మరి ఈడెందుకు అనుకున్నాను.
వీడియోలు కొద్దిగా ప్రేక్షకులకు చూపిద్దామని, నవ్వుపిద్దామని. భద్రమ్మ, అవి నువ్వు ఓలు తినొద్దు, అవి నువ్వే తినాలి. అవి ఏడ తెచ్చిన అనుకుంటున్నావు? ఆ మూలమార్త మీద అది తిప్పేత్త చూసినావా?
ఏయ్ ఇల్లుదా
ఆ మూలమార్త కదా తెచ్చిన భద్రమ్మ. అయ్యి
నాకేమవుతుంది
నీకు నాకు వద్దని చెప్పి నీకు ఇచ్చిన, ఏమైనా అవుతుందని అందరు అంటారు. ఇగో మూడు బండ్ల కాడ తిప్పేసింది తినొద్దని అందరు అంటారు కదా. ఒకసారి ఏం చేసిన,
మరి దాన్ని తినిపిస్తావా? ఇయ్యి
నేను తినిపించుడు కాదు, అది నువ్వు తింటే ఏమైనా అవుతుందా కాదా అని టెస్ట్ చేస్తాను తీసుకొచ్చిన. ఇవాళ
మరి చెత్త చేస్తాను తీసుకొచ్చినావు. మరి ఏమన్నా అయితే నాకెట్లా నాకెట్లా
అవుతుందా కాదా అని చూస్తాను నీ దగ్గరకు వచ్చిన.
కథలు కథలు
ఏం కాదు భద్రమ్మ, ఇగో భద్రమ్మ, ఈ గుడ్డు కూడా తిని పరీక్షించు. ఈ గుడ్డు కూడా తినాలి భద్రమ్మ.
తింటా. మూడు గంట కట్ట తీసిందంటావు, నాకు చెప్తావు, నేను కథ పడతావు, నీ పడతావు నీ
ఏం కాదు భద్రమ్మ, ఇప్పుడు నువ్వు ముసలావు గాటికి
అది ముసలా అయితే పోవాలా, అది ముసలా అయితే పోవాలా?
నేను అట్లా అంటే నువ్వు పోవాలంటేను, కానీ ఈ టెస్ట్ అనేది ఈ పోరగాళ్ళకు చూపిద్దామని. ఈ రోజు మా ఫ్రెండ్స్ అనేది ఏమంటారు అయితే, తిప్పేసిన గుడ్లు ఆ అక్కడ ఏమైనా ఉంటాయి కదా ముద్దలు ముద్దలు పెట్టినట్టు,
ఎంత బూకర్దో అమ్మా, ఎంత బూకర్దో.
అవి తిప్పేసిన తింటే ఏమైనా అవుతుందా అని మా పోరగాళ్ళు అనుకుంటారు. అది నీ ఈ రోజు నువ్వు తింటే ఏం జరుగు ఏమైనా జరిగింది అనుకో, ఏమైనా అవుతుంది. ఇప్పుడు నువ్వు తింటున్నావు కదా, ఏమైనా అయితేనేమో తినరు, ఏమైనా కాకపోతే అందరు తింటారు. ఇక
మరి నాకేమన్నా అయితే ఎంత
ఏమైనా అయితే ఏముంది, ఎవరు తెలియదు కదా.
ఎవరికి తెలియకుంటే నేను రావాలా రావాలా?
ఏం కాదు భద్రమ్మ, ఇంకా ఎన్ని రోజులు ఉంటారు చెప్పు?
ఎన్ని రోజులు ఉంటారు?
అది అట్లా చాలా రోజులు అవుతుంది కదా భద్రమ్మ.
సాగు తినపోతారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటావు అందాదా? మరి ఇప్పుడు అవి తింటావా? తిప్పేసినాయి.
నువ్వు నాకు ఎందుకు ఇచ్చిన పాటు?
ఎందుకు ఇచ్చినా అంటే నేనేదో ఏమైనా అవుతుందా కాదా అని చెప్పి ఇచ్చిన నీకు.
అయితే నాకు ఇట్లా ఇస్తావు, నేను తింటే అన్న అయితే కాదా అని అడుగుతావు నన్ను.
ఆహా
అయితే నాకు ఇస్తామైనా పెడతావు, ఇస్తామైనా పెడతావు, అంతేనా?
అమ్మా. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి భద్రమ్మ?
నాకేమెరక
ఒక ఉంటాయా ఒక తొంభై?
నేను నువ్వు నాకేమెరక.
మరి ఇంకా నీకు ప్రాణం మీద ఇంత ఆశ ఉన్నది ఎందుకని?
ప్రాణమే ప్రాణమే రాసున్నది ఎందుకంటే చావాలా చావాలా?
అట్లా లేదు భద్రమ్మ. మరి గీదానికి గిట్ట భయపడుతున్నావు, మళ్ళీ తింటున్నావు, ఏమైనా అయితే
ఏమన్నా అయినా నీదే పేరు.
అంతేనా? ఇక చూసిరా, ఏమైనా అయిందనుకో నాదే పేరట. ఇప్పుడు ఇవాళ భద్రమ్మకు ఏమైనా అవుతుందా కాదా అనేది ఈ రోజుతో తెలుస్తుంది. ఇప్పుడు చెప్పు భద్రమ్మ, ఎట్లా అనిపిస్తుంది మరి తింటుంటే ఏమన్నా?
నాకేం అనిపించలేదు కానీ ఏమన్నా అయితే మాత్రం నీదే పేరు, నా నీదే పేరు.
నాదే పేరు.
ఎవరు పెట్టినైతే ఇందిరమ్మ కొడుకు ఇచ్చిండు, నేను తిన్నా, నాకు ఇత్తా ఎక్కలేదు అని అంటారు. లోకం నిన్ను అంటారు. నాకు తెలియదు,
అది మంచి అయిందో చెడు అయిందో నీకు తెలియదు, ఇత్తది తిన్నా అంటావు.
నాకు తెలియదు. అంతే.
మరి నేను ఇప్పుడు అది ఇచ్చిన, రేపు ఇంకోటి ఇస్తా, అది కూడా తింటావుగా.
ఏమైతే ఇంకోటి
అది మంచి అయితే ఏం కాకపోవు, చెడు అయిందనేగా ఇప్పుడు అనేది నువ్వు.
అంతే. మరి మంచి అయితే ఎవరు చెడు అయితే అంటారు, నిలబెడతారు.
వామ్మో, ఈ కథ బాగానే ఉంది కదా భద్రమ్మ. సరే ఇగో, సరే ఇప్పటికైనా భద్రమ్మ టెన్షన్ పడకు, అయ్యి ఎక్కడివి కాదు, అవి ఇంట్లో మన రీసెంట్గా మన ఇంట్లో చేసినాయే.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
అవి ఏంటంటే ఇట్లా ఏదో నిన్ను కామెడీ చేద్దానికే అవి తీసుకొచ్చి నీకు ఇచ్చిన, నువ్వు ఇబ్బంది ఏం పడకు, ఏం కాదు తిను, ఏం కాదు. కానీ ఈరోజు ఇప్పుడు భద్రమ్మ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు ఆమెకు.
లైటు లైటు
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయాలి, షేర్ చేయాలి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయాలి అను.
అలాగా సబ్స్క్రైబ్ సుఖ చేయాలి.
యా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయాలి.
యా
మరి ఇస్తామేమన్నాడు నాకు
ఇత్తది భద్రమ్మ, పైసలు రాగానే ఈ వస్తాయి, లక్షలు లక్షలు వస్తాయి. ఆ లక్షలు రాగానే అలా నుంచి ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు నీకు ఇస్తే తీరాదు, లేకపోతే ఒక ఓ నైన్టీ పోపిస్తే తీరాదు. ఏమంటావు భద్రమ్మ?
ఆ.
ఓ నైన్టీ అయితే సరిపోదా?
నేను అర్ధ సేరు తాగుతా, నేను అర్ధ సేరు తాగుతా.
హాఫ్ మంది అవుతావా?
ఆ.
నిజం చెప్పదమ్మా, జోక్ కాదు.
జోక్ కాదు, అర్ధ సేరు తాగుతా.
ఉం. అట్లయితే మందు పోపుతుంది రాదు భద్రమ్మ.
నాకెందుకు?
ఉం.
నేను ఎంత తాగుతా? సేరు కళ్ళు నాకు ఎక్కువ తాగా.
చీర కళ్ళు తాగుతావా? సరే, కళ్ళు తీసుకుంటున్నా.
తీసుకోరా.
ఉం.